హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుధీర్. మూడు సంవత్సరాల్లో కోటి రూపాయలు సంపాదించే జర్నీ మొదలెట్టేశాను. ఇక్కడ కనిపిస్తున్నది డబల్ కాటు. సైజ్ వచ్చేసి ఆరు ఆరు పావు. ఇది మనకి కస్టమరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మనకు ఆర్డర్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ కస్టమర్కి ఇవ్వడానికి వెళ్తున్నాము. అలాగే ఆటో ఖాళీగా ఉండకుండా కొన్ని ప్రోడక్ట్స్ కూడా తీసుకెళ్తున్నాము. చూడాలి, ఈ డబల్ కాట్ కాకుండా డ్రెస్సింగ్ టేబుల్స్ ఏమైనా సేల్ అవుతాయో, ఏమైనా వేరే ప్రోడక్ట్స్ సేల్ అవుతాయో చూడాలి. ఈరోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది. పొలాలు చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. ఫ్రెండ్స్, మూడు సంవత్సరాల్లో కోటి రూపాయలు సంపాదించాలనేది అంత తేలికైన పని కాదు. దీనికి చాలా హార్డ్ వర్క్ ఉండాలి, అలాగే స్మార్ట్ వర్క్ కూడా చేయాలి. ఊర్లోకి వచ్చిన వెంటనే ఎక్స్పెక్ట్ చేయని విధంగా రెండు డ్రెస్సింగ్ టేబుల్స్ సేల్ అయిపోయాయి. సడన్ గా రెండు డ్రెస్సింగ్ టేబుల్స్ సేల్ కావడం వల్ల వీడియో కూడా తీసుకోలేకపోయాము ఆ సంతోషంలో. మొత్తానికి రెండు డ్రెస్సింగ్ టేబుల్స్ సేల్ అయిపోయాక ఇక మిగిలింది డబల్ కాట్. అది ఇవ్వడానికి కస్టమర్ ఇంటి దగ్గరికి వచ్చాము. చిరంజీవి గారు అప్పుడప్పుడు కొన్ని వాల్యుబుల్ వర్డ్స్ చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్నప్పుడు ఏదో ఒక రకమైన ఉత్సాహం, ఉత్తేజం, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలము అనే ఒక నమ్మకం ఏర్పడుతుంది. చిరంజీవి గారు చెప్పిన ఆ వాల్యుబుల్ వర్డ్స్ మీతో చెప్తాను. పాలలో తోడు వేశాక పెరుగయ్యే క్రమంలో చిన్న ఉప్పు బిళ్ళ పడ్డా లేదా నిమ్మరసం పడ్డా ఆ పాలు విరిగిపోతాయి. అదే పాలు గట్టిపడ్డాక అదే ఉప్పు బిళ్ళ అదే నిమ్మరసం వేసి తింటే ఆ రుచే వేరు. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు నెగిటివిటీ ఉండకూడదు. నీ మనసుని నమ్ముకోవాలి. కళ్ళకు గంతలు కట్టిన గుర్రంలాగా నువ్వు విజయం సాధించే వరకు పరిగెడుతూనే ఉండాలి. నీ కష్టాన్ని నమ్ముకో, నీ తెలివిని నమ్ముకో, విజయం సాధించే వరకు డెడికేషన్గా పనిచేయి. తప్పకుండా విజయం నీ వశం అవుతుంది. ఈ మాటలు నేను చెప్తే మీకు అంతగా నచ్చకపోవచ్చు, కానీ ఇదే నిజం. గుర్తుపెట్టుకో, ప్రయత్నించి ఓడిపోవడం తప్పు కాదు, ప్రయత్నించకపోవడమే తప్పు. నేనైతే ఆ ప్రయత్నంలోనే కొనసాగుతున్నాను. నువ్వు మొదలు పెట్టావా నీ మనసును అడుగు చెబుతూ. ఎవరు ఏమనుకున్నా సరే కళ్ళకు గంతలు కట్టిన గుర్రంలాగా విజయం వైపు పరిగెత్తు. మొత్తానికి డబల్ కాట్ దించే ప్రాసెస్ కూడా అయిపోవడానికి వచ్చి, ఇవి చాలా హెవీగా ఉంటాయి. వీటిని దింపడానికి ఖచ్చితంగా ఇద్దరు అవసరం. మొత్తానికి చాలా జాగ్రత్తగా వాళ్ళ ఇంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాం. వీటిని దించడం ఒక ఎత్తు అయితే వీటిని ఫిట్ చేయడం మరొక ఎత్తు. ఈ మంచాన్ని ఫిట్ చేయడానికి ఖచ్చితంగా ముగ్గురు నలుగురు కావాల్సిందే, ఒక్కరైతే ఫిట్ చేయలేరు. అందుకని ఇప్పుడు నేను దించేసి నేను వెళ్ళిపోతాను. మళ్ళీ ఒక రోజు చూసుకొని నేను ఫిట్ చేయడానికి వస్తాను. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా దీని సైజు ఆరు ఆరు పావు అని. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇది పుచ్చుపట్టే ప్రసక్తే లేదు. మీకు ఎవరికైనా ఇటువంటి మంచాలు కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, వాటి డీటెయిల్స్ నేను పంపిస్తాను. మంచాలకు కానీ బీరువాలకు కానీ వంద కిలోమీటర్ల వరకు ఫ్రీ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిన ప్రోడక్ట్ను ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. మీకు మంచి కంటెంట్ గల వీడియోస్ కావాలి అనుకుంటే మీ సపోర్ట్ నాకు ఇలానే ఇవ్వండి. మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.